హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా జున్ను పాలతో చేసుకొని జున్ను కాకుండా కామధేను జున్ను పౌడర్తో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మనం రెగ్యులర్గా జున్ను పాలతో చేసుకుంటే ఎంత టేస్ట్గా అయితే ఉంటుందో ఈ జున్ను పౌడర్తో చేసుకునే జున్ను కూడా అంతే టేస్టీగా ఉంటుంది, ఏమాత్రం తీసిపోదు. పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది కామధేను జున్ను పౌడర్. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియకపోతే ఈ ప్యాకెట్ వెనకాల క్లియర్గా రాసుంటారు, అది చదివైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ జున్ను పౌడర్కి అర లీటర్ పాలు సరిపోతాయి. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. నేనైతే బయట లోకల్ షాప్లోనే తీసుకున్నాను. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అర లీటర్ వరకు పాలను వేసుకోండి. తరువాత ఇందులోకి కామధేను జున్ను పౌడర్ ప్యాకెట్ మొత్తం కూడా వేసుకొని ఉండలు ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ పౌడర్ మంచిగా కలపకుండా ఉండలు కనుక కట్టేస్తే జున్ను మనకు పర్ఫెక్ట్గా రాదండి. అందుకని పౌడర్ మొత్తం కూడా పూర్తిగా పాలల్లో మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాలల్లో బెల్లం వేసి బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయే వరకు కలుపుకోవాలి. బెల్లంకి కొలతలు ఏమీ లేవు, మనం తినే తీపిని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసి కలుపుకోవడమే. బెల్లం పూర్తిగా కరిగిపోయాక బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటుందని ఫిల్టర్ చేసుకున్నాను. తరువాత కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకొని కలుపుకున్నాను. చూసారా, పాలను ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. సో ఈ విధంగా రెడీ చేసుకున్న జున్ను పాలను ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మనం ఇడ్లీలను ఎలా అయితే ఆవిరి మీద ఉడికిస్తామో అలా ఈ పాలను ఉడికించాలి. అప్పుడు జున్ను రెడీ అవుతుంది. నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలోనే జున్ను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లను వేసుకొని కింద ఒక స్టాండ్ పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న జున్ను పాల గిన్నెను పెట్టుకొని ఆ పాల మీద కూడా మళ్ళీ వేరేగా మూత పెట్టుకోవాలి. లేదంటే ఆవిరికి నీళ్ళంతా అందులోకి పడిపోతాయి. స్టవ్ మీద గిన్నెను పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే చాలు, మనకు జున్ను రెడీ అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి ఒకసారి తీసి చూపిస్తాను. చూడండి, జున్ను మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. జున్ను మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో లేదో అని తెలుసుకోవాలి అంటే ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలా గుచ్చి చూడండి. టూత్ పిక్కి అసలు ఏమీ అంటుకోకుండా ఇలా నీట్గా వస్తే జున్ను మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. లేదంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది.
మనము.
జున్ను పాలతో చేసుకుంటే ఎంత టేస్టీగా అయితే ఉంటుందో ఈ జున్ను పౌడర్తో చేసుకున్న జున్ను కూడా అంతే టేస్టీగా ఉంది, ఏ మాత్రం తీసిపోలేదు.
జున్ను అనేది వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినండి, ఇంకొంచెం గట్టి పడుతుంది. చూశారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా జున్ను పాలు లేకపోయినా సరే జున్ను పౌడర్తో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పాలు దొరకవు కాబట్టి మనకు తినాలనిపించినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ హెల్దీ రెసిపీస్ కోసం మన షాహిద్ వండర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.